హాయ్ అండి, welcome to avtrends. నేను మీ Padmini. First year first sem first attempt pass అయిపోయాను. మార్కులు పక్కన పెడితే ఎందుకు ఎందుకు దాంట్లో ఏముంది అని అనుకోవచ్చు, కానీ ఓ హోమ్ మేకర్గా ఇది చాలా సంతోషించాల్సిన విషయం. సో నేను ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, అందరూ ఎవరైనా సరే ఎవరైనా కానీ మనం ఏదైనా చదువుకోవాలనుకున్నా పెళ్ళైన తర్వాత కూడా పిల్లలున్నా సరే మనం చదువుకోవచ్చు, సక్సెస్ సాధించవచ్చు అని చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. So anybody can anybody can. So ఒక స్టూడెంట్గా కన్నా ఒక హోమ్ మేకర్గా, పిల్లల తల్లిగా ఇలా ఎగ్జామ్స్లో పాస్ అవ్వడం అనేది నాకు నిజంగా చాలా హ్యాపీ అయిన మూమెంట్ అనమాట. చాలా చాలా టెన్షన్ పడ్డాను నేను. రిజల్ట్స్ వచ్చేసాయి అని తెలియగానే మనసులో పర్లేదులే అనిపించిన, ఏదైనా సరే అని అనిపించిన, మనసులో ఎంత గుండె ఎంత వేగంగా కొట్టుకుందంటే అది నాకు మాత్రమే తెలుసు. సో చాలా టెన్షన్. సో వెంటనే చూసాను, ధైర్యం చేసి చూసాను రిజల్ట్స్. సో అన్ని సబ్జెక్ట్స్ పాస్ అవ్వడం నాకు నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఎవరైనా నిజంగా ఇంకా పెళ్ళి అయింది ఇంకెందుకులే అనుకోకుండా నిజంగా చేయాలనుకున్న ఇప్పుడు చేసేయండి, హ్యాపీగా చదువుకోండి. ఇప్పుడెందుకు, ఇప్పుడు చేసి ఏం చేస్తారు అని అనే వాళ్ళని ఎప్పుడూ పట్టించుకోవాలి. హ్యాపీగా మనం చేయాల్సింది, మనం చదువుకోవాల్సింది మనం చదువుకోవాలి, మనం చేయాల్సింది మనం తప్పకుండా చేసుకోవాలి. మనకు నచ్చింది మనకు చదువుకోవాలని అంటే మనమేమి పనులు వదిలేసుకొని అట్లా ఏం చేసుకోవట్లేదు కదా, అన్నీ చేస్తూనే చదువుతున్నాం కాబట్టి. So need not worry at all. ఈ వయసులో చదువుకొని ఏం చేస్తారు, ఇప్పుడు ఎందుకు అనే వాళ్ళందరినీ పక్కకు తోసేయండి. హ్యాపీగా చదువుకోండి, హ్యాపీగా మీకు నచ్చినట్టుగా చదువుకొని సక్సెస్ సాధించాలని కోరుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel avtrends. మరో చక్కని వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.